హాయ్ అందరికీ, ఈరోజు ఈవినింగ్ Snack కింద చిట్టి బూరెలు చేశానండి. చిన్నపిల్లల దగ్గర నుండి ఈవెన్ పండ్లు లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. రెండంటే రెండే ఇంగ్రీడియంట్స్తో చేశాను. ఇలా చూడడానికి చిన్న చిన్నగా ఉంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదా. ఎక్స్పెషల్లీ మా పెద్ద బాబు కోసం చేశానండి. తనకి టీత్ ఊడిపోతున్నాయి, తినడానికి కష్టంగా ఉంటుందని చెప్పాను కదా ముందే. టీత్ లేని వాళ్ళు కూడా తినేసేయచ్చు, ఊడిపోయే వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా? మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? నేను 1 కప్పు గోధుమ పిండికి ఒక 3/4 కప్పు అంటే 3/4 కప్పు వరకు అయితే బెల్లము మీ స్వీట్నెస్ తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే జాంగ్రీ పౌడర్ వేసాను. సిరపు, పాకం పట్టడం ఏం వద్దండి, డైరెక్ట్ గోధుమ పిండిలో వేసి కొంచెం సాల్ట్, మనము చపాతీ పిండి ఎలా కలుపుతామో యాజ్ it is అలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసేయండి. ఇలా చేసినా కూడా బూరెలు అన్నీ పొంగుతూ భలే టేస్ట్గా వచ్చేస్తాయి. కొంచెం పిండి గట్టిగా కాకుండా కొంచెం మనం భక్షాలకు ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేయండి. లాస్ట్ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే ఈ విధంగా ఒక ముద్దలాగా చేసి ఒక 10 to 15 minutes ఉంచండి. ఎందుకంటే మనం డైరెక్ట్ బెల్లం పౌడర్ వేసాం కదా, అలా రెస్ట్ ఇవ్వడం వల్ల కరిగిపోతుంది. నేనైతే ఒక 20 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఈ విధంగా మంచిగా కలుపుకుంటున్నాను. ఎక్కడ కూడా మనకి బెల్లము ఉండదండి, కరిగిపోతుంది అప్పటికే. ఈ విధంగా మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చాలా సాఫ్ట్గా ఉంది కదా. చపాతీకి మనం ఎలా రోల్ చేసుకుంటాం అలా పిండి అలా ఏం వేయకండి. పిండి వేస్తే ఏమవుతుంది అంటే ఆయిల్ అంతా పిండి పిండిగా మళ్ళీ ఆయిల్ రీయూస్ చేసుకోవడానికి ఉండదు. ఆయిల్ తోటే మనం ఇలా కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఏ షేప్ అయితే ఆ షేపు చూడ్డానికి రౌండ్ ఉండాలని నేనైతే ఇలా రౌండ్ దాంతో కట్ చేసుకుంటున్నా షేపర్ తోటి. సో అన్నీ ఈ విధంగా మంచిగా కట్ చేసేసుకోండి. మీకు ట్రయాంగిల్ అయినా పర్లేదు, లేదంటే నార్మల్గా ఎప్పుడు అందరు చేసే విధంగా చిన్న చిన్న బాక్సెస్ షేప్ లాగా అయినా చేసుకోండి, మీ ఇష్టం. బాక్సెస్ అంటే షేప్ మీ ఇష్టం. సో ఈ విధంగా నేను అన్నీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటే అన్నీ ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా వేయొచ్చు కదా అని. ఆయిల్ వేడిగా ఉంటే సరిపోతుందండి. ఇంకా మనం ఇవి వేసిన తర్వాతకి కొంచెం సిమ్లో లేదంటే మీడియంలో పెట్టేసుకుంటూ కాల్చుకోండి. మనకి పానీపూరి ఎలా ఉంటుంది, చిట్టి చిట్టి పూరి లాగానే వచ్చేస్తాయి. ప్రతి ఒక్కటి పొంగుతుంది, చక్కగా తింటారు పిల్లలు. సమ్మర్ హాలిడేస్ కదా, ఈ విధంగా చేయండి. మనకు ప్రాసెస్ ఎక్కువ పట్టదు, పాకం పట్టాలి, అదంతా పెద్ద పని. ఈ చిన్న టిప్తో ఈ విధంగా ఫాలో అయితే హ్యాపీగా మనకి ఒక ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి. ఈజీగా ఒక 20 డేస్ వరకు ఉంటుంది, ఏం కాదు. ఒక కంటైనర్లో పెట్టేసి మంచిగా మూత పెట్టేసుకోండి, ఓకేనా? ఫ్రిడ్జ్లో లేకుండా ఏం కాదు, 15 to 20 days వరకు ఉంటుంది. తీయ తీయగా, కమ్మ కమ్మగా, మెత్తగా కూడా బాగుంటాయి.
సో ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా నేనైతే ఒక వారంకి సరిపడ పెట్టేసుకున్నాను, కానీ ఏం ఉండవు, పిల్లలు చిన్నయ్యే కదా, ఫాస్ట్ ఫాస్ట్గానే తింటారు. మా పిల్లలకి స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకని సో అన్ని విధంగా చేసుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో, చూడ్డానికి కూడా మంచిగా పైన క్రిస్పీగా లోపల పిండి లేకుండా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి అయితే ఎన్ని తింటారు ఇంకా లెక్కనే తెలియదులేండి. పానీపూరి కావాలన్నప్పుడు ఈ పని చేసివ్వండి, బెల్లం బూరెలు బాగుంటాయి చిన్న చిన్నగా చేసుకుంటే. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.